అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఇటీవల జూన్ ఇరవై ఇరవై ఒకటి రెండు రోజుల పాటు ఎస్ఆర్ బీజీఎన్ఆర్ కళాశాల ఖమ్మంలో తెలుగు విభాగం వారు నిర్వహించిన శతజయంతి సాహితీమూర్తులు దాశరథి ఆరుద్ర జీవితం సాహిత్యం అనే జాతీయ సదస్సులో దాశరథి కవిత్వంలో తెలంగాణ తల్లి అనే అంశంపై నాకు మాట్లాడే అవకాశం వచ్చింది. కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరుచుకున్నట్టి సరసు లోపల వసించి పొద్దు పొద్దున అందాల పూలు బూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. భారతీయ ధార్మిక జీవన విధానానికి నిదర్శనాలైన ఇతిహాసాల్లో రామాయణం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని రాముని నోట కన్నతల్లికి మాతృభూమికి ఉన్నత స్థానాన్నిచ్చింది. మన భారతదేశంలో వేదకాలం నుండి మాతృదేవతారాధన, మాతృస్వామ్య వ్యవస్థ ఉండేదని తెలుస్తుంది. కాలక్రమేణా అనేక సామాజిక మార్పులు జరిగి పురుషాధిక్యత పెరిగినప్పటికీ మాతృ ఆరాధన మాత్రం అలాగే కొనసాగింది. ఆ క్రమంలో ఉన్న ఊరికి కన్నతల్లికి అలాగే నేలతల్లికి స్త్రీత్వాన్ని కల్పించి ఆరాధించడం కనిపిస్తుంది. భరతవర్షము, భరతఖండము, భరతభూమి ఈ మాటల కన్నా భరతమాత అనే భావన ఎక్కువ ఆదరణ పొందింది. తెలుగు సాహిత్యంలో గమనిస్తే ప్రాచీన కాలం నుండి నేటి వరకు కవులు తమ ప్రాంతాలకు సంబంధించిన విశేషాలను ఆరాధనా భావంతో కవిత్వంలో వర్ణించడం మనకు కనిపిస్తుంది. అట్లా తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక, నిజాం వ్యతిరేక ఉద్యమంలో వెన్నుచూపని ధీశాలి దాశరథి కృష్ణమాచార్యుల కవిత్వంలో రూపుగట్టుకున్న తెలంగాణ తల్లి భావనకు సంబంధించిన విశేషాలను ఈ ప్రసంగంలో తెలుసుకుందాం. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగిన తర్వాత ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, అలాగే ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని మార్పులతో సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు. ఈ రెండు ఒక్కో విధంగా తెలంగాణ ప్రాంతీయ అస్తిత్వాన్ని చాటి చెప్తూ తెలంగాణ ప్రజల చేత గౌరవ ఆదరాభిమానాల్ని పొందుతున్నాయి. మలిదశ ఉద్యమ సమయంలో తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకగా బీవీఆర్ చారి గారు మొదటిసారిగా తెలంగాణ తల్లి రూపాన్ని చిత్రించారు. కిరీటము, ఆడంబరమైన ఆభరణాలు లేకుండా కొంగు నడుముకు చుట్టుకొని ఉన్న ఈ తెలంగాణ తల్లి రూపం ప్రజాతంత్ర అనే వారపత్రికలో కవర్ పేజీ మీద అచ్చయింది. అంతకంటే ముందే రెండు వేల ఏడులో సూదగాని వెంకటేష్ గారు రూపొందించిన ఎరుపు రంగు చీరలో కిరీటం లేకుండా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని నాటి ప్రజాప్రతినిధి విజయశాంతి గారు ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కేసీఆర్ గారి సారథ్యంలో ఏల లక్ష్మణ్ గారు, కాపు రాజయ్య వంటి పెద్దల సూచనలతో ఆచార్య గంగాధర్ గారు కిరీటం ధరించిన తెలంగాణ తల్లి రూపాన్ని చిత్రించారు.
ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆచార్య గంగాధర్ గారు రూపకల్పన చేయగా రమణారెడ్డి బృందం నిర్మించిన తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ఆవరణలో నెలకొల్పబడింది. అయితే ఈ ఇన్ని ఇన్ని రకాలుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకోవడానికంటే దాదాపు అరవై ఏండ్ల కంటే ముందే దాశరథి కృష్ణమాచార్యులు తన రచనల్లో తెలంగాణ తల్లి భావనను బలంగా వినిపించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో వెలువడిన దాశరథి కృష్ణమాచార్యుల ప్రసిద్ధ రచన అగ్నిధార ఈ కవితా సంపుటి. దీన్ని పాదకమలద్వయ శోభి మనోజ్ఞ దేహరేఖ జయ భారతీ తల్లి మహాభారతీ అంటూ భరతమాతను స్తుతిస్తూ ఈ కావ్యరచన, ఈ కవితా సంపుటి ప్రారంభమవుతుంది. ఇందులోనే వీరాంధ్రుడ అనే ఖండికలో తెలుగు ప్రాంతపు, ప్రత్యేకించి ఈ తెలంగాణ ప్రాంతపు గత చారిత్రక వైభవాన్ని తెలియజేస్తూ, రాజు చేతిలో చిక్కెను కోటి మంది నివసించెడు బంగారు తెలుగు నేల అని దాన్ని విడిపించడానికి సిద్ధం కావాలని ప్రజలలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించాడు. మలయాచల దూత మధు సుగంధిల వాత పోతముల్ తెలంగాణ పొరలునపుడు అంటూ తెలంగాణ సౌకుమార్యాన్ని వర్ణిస్తూ ఇంతటి సుగుణశీలైన తెలంగాణ అనే చిన్ని బిడ్డను భరతమాత ఈ తెలుగు పాపని బొజ్జన దాచి కాచి రక్షించిందని తెలంగాణను చిన్నారిగా అభివర్ణించాడు. తెలంగాణ ప్రాంతం నైజాం పాలనా కబంధ హస్తాల నుండి విముక్తి పొందిన తొలినాళ్లలో దాశరథి కృష్ణమాచార్యులు వెలువరించిన మరో కవితా సంపుటి రుద్రవీణ. దీన్ని తెలంగాణకు అంకితమిచ్చారు. ఇస్తూ నన్ను గనిమోసినట్టి కరుణామయి నా తెలంగాణ అని నిండైన మనస్సుతో తల్లి తెలంగాణను కీర్తించాడు. తెలంగాణ ప్రాంతీయ సాహిత్య చారిత్రక వారసత్వ వైభవాన్ని కొనియాడుతూ నాకు తల్లివి నీవు నే నీకు సుతుడన్ అల్ల నాటికి నేటికి ననుదినంబు మ్రోయుచున్నావు నా గలమున కలాన మ్రోయుచున్నావు నా గలమున కలాన నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని కన్నతల్లికి తెలంగాణ తల్లికి అభేదం పాటించాడు. ఈ నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే పద్యపాదం దాశరథి కృష్ణమాచార్యుల గారి చాలా కవితల్లో పునరావృతమవుతుంది. ఈ పద్యపాదం ఉద్యమ నినాదంగా తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాల్లో ఉద్యమ నినాదంగా కూడా మనకు కనిపించింది. అట్లాగే తెలంగాణ ప్రాంతము ఆంధ్ర రాష్ట్రము ఒక్కటి కావాలనే సత్సంకల్పంతో కలిపివేయుమి నా తెలంగాణ తల్లి మూడు కోటుల నొక్కటే ముడి బిగించి అని ప్రాధేయపడుతూ ఆ కోరిక తీరాలని కోరుకుంటూ నా కోర్కె తీర్పుమమ్మా నీకు మదీయాస్తృకన వినిర్మిత మాలానీకమ్ము సమర్పించెదగాక విశాలాంధ్రమనెడి కల నిజమగుతన్ అంటూ విశాలాంధ్ర ఏర్పాటు కావడానికి తెలంగాణ తల్లి యొక్క నిండైన ఆశీస్సులు అత్యంత ఆవశ్యకమని తెలియజెప్పాడు. దీనికి కొనసాగింపుగా మహాంధ్రోదయంలోని కోటి గొం మహాంధ్రోదయంలోని కోటి గొంతులు అనే ఖండికలో ఆంధ్ర రాష్ట్రము వచ్చే మహాంధ్ర రాజ్యమేర్పడు రోజు పొలిమేర జేరి నిలిచే నా తెలంగాణ తల్లి ఆనందపడగా అని సమైక్య తెలుగు రాష్ట్రం ఏర్పాటును తెలంగాణ తల్లి అభిలషిస్తుందని తెలిపారు. వీర తెలంగాణ అనే ఖండికలో తెలంగాణ ప్రాంత చైతన్య దీప్తిని, ఉద్యమ స్ఫూర్తిని, చారిత్రక వైభవాన్ని, నిజాం కాలంలో జరిగిన అణిచివేతను కన్నులకు కట్టినట్టు వర్ణించాడు. ఓ తెలంగాణ అని సంబోధిస్తూ ప్రారంభమైన ఈ ఖండికలో తెలంగాణ తల్లిని ఒకవైపు అనురాగమూర్తిగా, మరోవైపు భరత వైజయంతికల స్థాపనమునర్ప నెత్తురులు దారవోసిరి నీళ్ళవోలే మానితులు నీసుతుల్ తెలంగాణ తల్లి అంటూ నిజాము వ్యతిరేక ఉద్యమంలో పోరాడేందుకు పిల్లలను తీర్చిదిద్దిన ధీరురాలైన తల్లిగా తెలంగాణ తల్లిని అభివర్ణించారు. తెలంగాణ తల్లి ఎంతటి కఠిన పరిస్థితులు ఎదురైనా వెన్నుచూపకుండా నిలబడి పోరాడి గెలిచి ముందుకు సాగిందని, నాడు నేడును తెలంగాణ మోడలేదు, నాడు నేడును తెలంగాణ మోడలేదు, శత్రువుల దొంగదాడికి శ్రావణాభ్రమటుల గంభీర గర్జాట్టహాసమలరా నా తెలంగాణ పోవుతున్నది పథాన అని సగర్వంగా ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ అవతరణకు ముందు వెలువరించిన దాశరథి రచన మహాంధ్రోదయం. ఈ రచన పేరులోనే దాశరథి గారి ఉదాత్తమైన భావన గోచరమవుతుంది. వారు కోరుకున్నట్లు తెలుగువారంతా ఒక్కటై తెలుగు రాష్ట్రం ఏర్పడింది. కానీ దురదృష్టవశాత్తు వారు ఆశించినట్లు ఇరు ప్రాంతాలకు సమప్రాధాన్యం అందుకోలేకపోయి ముందుకు సాగలేదు. ఈ మహాంధ్రోదయంలో దాశరథి వర్ణించిన తెలంగాణ తల్లి రూపం చక్కగా కన్నులకు దృశ్యమానమవుతుంది. కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరుచుకున్నట్టి సరస్సులో పలవచి పరచుకున్నట్టి సరస్సులో పలవసించి పొద్దు పొద్దున అందాల పూలు బూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని, మూగబోయిన కోటి తమ్ముల గలాల పాట పలికించి కవితాజవమ్ము గూర్చి నా కలానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణా. అలాగే వీటి కొనసాగింపుగా నా తెలంగాణ కోటి అందాల జానా, నా తెలంగాణలేమ సౌందర్య సీమ వంటి పద్యపాదాలు రూపగుణ లావణ్యయుక్తమైన తెలంగాణ తల్లి కమనీయ రూపాన్ని మనకు కళ్ళకు కట్టిస్తాయి. మహాంధ్రోదయం రచనలో ప్రత్యేకంగా తెలంగాణ తల్లి శీర్షికన రాసిన పద్యాలలో ముసలినక్కకు రాచరికంబు దక్కునే అంటూ నిజాం పాలనను నిరసిస్తూ కరుకు రాచరికమును కూలద్రోయగా కోటి గలాల నొక్కకడ గూర్చితి విప్లవ శంఖమెత్తితిన్ అని విప్లవోద్యమాన్ని అభివర్ణిస్తూ సమైక్య రాష్ట్రాన్ని అభిలషించి తెలంగాణ తల్లిని రూపుకట్టించాడు. తుంగభద్రా నదీ భంగం ములిరు క్రేవలొరసి పారు చురుచులరయుచుండన్. కృష్ణా, గోదావరి, కిన్నెరసాని నదులతో సస్యశ్యామలమైన ఈ రెండు ప్రాంతాలు ఇటు నటును తెలుగు నేలలారాటము జెంది ఇటు నటును తెలుగు నేలలారాటము జెంది కలిసిపోజూచుచున్న ఎట్టులనే త్రోచు కలిపివేయుమి నా తెలంగాణ తల్లి మూడు కోటుల నొక్కటే ముడి బిగించి అని తన ఆరాటాన్ని తెలంగాణ తల్లికి విన్నవించుకున్నాడు. సమైక్య తెలుగు రాష్ట్రం ఏర్పాటుకు దాశరథి కృష్ణమాచార్యులు తెలంగాణ తల్లిని మాత్రమే అర్థించాడు, అభ్యర్థించాడు. సమైక్య రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణకు సమప్రాధాన్యం ఉంటుందని అభిలషించాడు. ఈ విధంగా దాశరథి ప్రసిద్ధ రచనలైన అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం కవితా సంపుటాలలో తెలంగాణ తల్లి భావనను బలంగా వినిపించారు. కవిత్వంలో తెలంగాణ తల్లి రూపాన్ని ఆవిష్కరించి, గుణగణాల్ని అభివర్ణించి, సమైక్య రాష్ట్ర కల సహకారాన్ని అభ్యర్థనను విన్నవించి ప్రతి సందర్భంలో తెలంగాణ తల్లిని వేనోల్లా కొనియాడాడు. దాశరథి గారు వర్ణించిన తెలంగాణ తల్లి భావనే అనంతర కాలంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత విగ్రహ రూపాన్ని సంతరించుకొని ఇక్కడి ప్రాంతీయ అస్తిత్వాన్ని మరోసారి సగర్వంగా చాటి చెప్పిందని చెప్పవచ్చు. ఈ విధంగా ఈనాటి ఈ సదస్సులో దాశరథి కవిత్వంలో తెలంగాణ తల్లి అనే అంశంపై ప్రసంగించడానికి అవకాశం కలిగించిన సదస్సు నిర్వాహకులు పెద్దలు రావులపాటి సీతారాం సార్ గారికి, అలాగే ఈ సదస్సు అధ్యక్షులు డాక్టర్ జె నీరజ మేడం గారికి, మిగతా శ్రోతలందరికీ ధన్యవాదాలు. ఇంతసేపు ఈ ప్రసంగాన్ని విన్నందుకు ధన్యవాదాలు. ఇట్లు మీ పద్యసౌరభం.